మహాదేవుడు విభూతి అలదుకొని మెడలో పాముతో తలపై జటాజూటంతో చేతిలో త్రిశూలాన్ని ధరించి శ్మశానంలో తిరిగే శివుణ్ణి చూస్తే సామాన్య మానవులే కాదు దేవతలు కూడా భయపడతారు ఆయన రౌద్ర రూపం భీతి కలిగించేలా ఉంటుంది తక్కిన దేవీ దేవతల్లా కాకుండా మహాశివుని రూపం ఇలా విచిత్రంగా ఏదో రహస్యం ఉన్నట్టుగా కనిపిస్తుంది ఎందుకో మీకు తెలుసా దేవతలందరూ స్వర్గలోకాదుల్లో ఉంటే శివుడు మాత్రం శ్మశాన భూమిలో నివసిస్తాడేందుకు శివుడే వీటికి సమాధానాలు ఇచ్చారు ఈ వీడియోలో ఆ విశేషాలు మీకోసం వరికెందుకు ఆలస్యం హెడ్ స్టార్ట్ అవర్ టుడేస్ ఎపిసోడ్ పంచమవేదంగా ప్రసిద్ధిగాంచిన మహాభారత అనుశాసన పర్వంలో నూట నలభై ఒకటవ అధ్యాయంలో వర్ణించబడ్డ కథనం ఇదే శివుని అర్ధాంగి అయిన ఉమాదేవి శివుణ్ణి అర్చిస్తూ ఉంది అప్పుడు ఆమె భర్తతో అన్ని సుఖ సౌఖ్యాలు ఉండే స్వర్గాన్ని వదిలి ఆయన ఇక్కడ ఈ శ్మశానంలో నివసించడానికి ఏమిటని ప్రశ్నిస్తుంది ఇక్కడ అన్ని విసర్జిత వస్తువులే ఉంటాయి జుట్టు ఎముకలు మానవ కపాలాలు పగిలిన కుండలు పడి ఉంటాయి గ్రద్దలు నక్కలు తిరుగుతూ ఉంటాయి ఎటు చూసినా చితులు కాలుతూ ఉంటాయి మాంసం రక్తం శరీర భాగాలు ఎముకల గోళ్లు చెల్లా చెదురుగా నేలంతా వెదజల్లినట్టు ఉంటాయి ఇలాంటి అపవిత్ర స్థానంలో ఎందుకుంటున్నారని అమ్మవారు దేవదేవుణ్ణి అడుగుతారు శివుడి సమాధానం వినంటే దేవి నేను రాత్రి పగలు ఈ భూమి మీద పవిత్రమైన చోటు ఎక్కడున్నదా అని వెతుకుతూ ఉంటాను ఈ శ్మశాన భూమిని మించిన పవిత్ర ప్రదేశం నాకు ఈ మీద భూమిద కనిపించనేలేదు అందుకే ఈ శ్మశానంలోనే నివాసం ఉంటున్నాను చెట్టు ఆకులు మృతుల శరీరాల నుండి తెగిరాలిపడ్డ పూల దండలతో నిండి ఉన్న ఈ ప్రదేశమే నా భూతగణాలకు నివాసం నా భూతగణాలు లేకుండా నేను ఉండను అవి ఉండే ఈ చోటే నాకు పవిత్రం ఇదే నాకు స్వర్గం ఇదే నాకు ఇష్టం ఇది అపవిత్ర స్థలం కాదు పరమ పూజ్యమైన ప్రదేశం పవిత్రమైన శక్తుల కోసం ఉపాసించే వారు ఇక్కడే తమ ఆరాధన చేస్తారు ఇక్కడ మానవ సంచారము ఉండదు కాబట్టి ఇదే నాకు పరమ పవిత్రం దేవి ఇది వీరుల నివాస స్థానం కనుకనే శతాధికంగా ఉండే కపాలాలతో నిండి ఉండే ఈ భయంకర ప్రదేశం నా కంటికి అందంగానే కనిపిస్తుంది అందుకే ఇది నా నివాసం అన్నాడు శివదేవుడు బహుశా అందుకే మిట్ట మధ్యాహ్న వేళ ఉదయ సాయం సంధ్యల్లోనూ ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు దీర్ఘాయుషు కోసం పూజ చేసేవారు ఇంకా అపవిత్రమైన పాపపు పనులు చేసే మగవాళ్లు భూమికి వెళ్లకూడదంటారు శివుడు ఇంకా చెప్తూ దేవి భూత పీడితుల్ని రక్షించగలిగేది నేనొక్కన్ని కనుకనే నేను ఈ శ్మశాన వాసిగా ఉంటూ మనుషుల మానసిక వేదనల్ని తీరుస్తూ ఉంటాను నా ఆజ్ఞ లేకుండా నా భూతగణాలు ఎవరికీ ఏ హాని తలపెట్టం మానవుల క్షేమం కోరువాణ్ణి కాబట్టే నా భూతగణాల్ని శ్మశానం దాటి పోనీయను ఇదే నేనిక్కడ ఉండడానికి గల రహస్యం సందేహాలు సందేహాలున్నా అడగొచ్చు అంటాడు అప్పుడు అమ్మవారు ఆయన ఆకారం గురించి అడుగుతారు స్వామి రూపం గోరోజనం రంగులో వికృతంగా భయంకరంగా ఉంటుంది శరీరం మొత్తం బోడుదాలము కొని ఉంటారు తలపై చుట్లు చుట్టి ముడులు వేసిన జుట్టు ఎర్రని కళ్ళతో రౌద్ర రూపంతో భీతి గొలుపుతూ ఉంటుంది ఈ విచిత్ర రూపానికి కారణం ఏమిటని అడుగుతారు ఆ ముక్కంటి చెప్పిన సమాధానం తెలుసుకుందాం దేవి దీనికి ఒక కారణం ఉంది ఈ లోకంలో పదార్థాలు రెండు తత్వాలుగా ఉన్నాయి ఒకటి శీతల పదార్థాలు రెండవది ఉష్ణ పదార్థాలు అగ్ని మంచు రూపాల్లో ఉండే ఈ రెండు తత్వాలతోనూ ఈ జగత్తంతా నిండి ఉంది సౌమ్య శీతల లక్షణాలు విష్ణు వద్ద ఉన్నాయి అందుకు విరుద్ధమైన అగ్ని తేజమయ లక్షణాలు నాలో ఉన్నాయి అలా ఈ శివకేశవులిద్దరూ ఈ ప్రపంచాన్ని తమ లక్షణాలతో ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు భయంకరమైన కాళ్ళు త్రిశూలం ధరించి ఉన్న ఈ భయానక రూపమే నా ఆకృతి ఈ సమస్త సృష్టి రక్షణలో నేను సదాశివుడిగా ఉన్నాను ఇందుకు భిన్నంగా ఉన్నాననుకో అప్పుడు ఈ లోక స్థితి అంతా విపరీతంగా మారిపోతుంది లోకరక్షణ కోసమే నా ఈ భీకర రూపం నా రూపరహస్యం అర్థమైంది కదా అంటాడు దేవదేవుడు ఇలా ఈ మహాభారత కథనంలో చెప్పబడిన విధంగా మహాదేవుడి రూప నివాస రహస్యాల నిగూఢత మనకి తెలుస్తోంది శివుడైనా విష్ణుమైనా ఒకే పరమాత్మ యొక్క రెండు భిన్న తత్వాలు ఇద్దరికీ ఏ భేదం లేదు మానవ సహజ స్వభావాలకు వేరు ప్రతీకలుగా నిలిచారు శివుని హృదయంలో విష్ణువు విష్ణు హృదయంలో శివుడు ఉంటారని వేద ప్రవచనం భగవంతుడు ఒక్కడే కాని ఆయన రూపాలు అనేకమని గ్రహించాలి ఒకరు సౌమ్య గుణానికి రెండోవారు గుణానికి ప్రతీకలు కానీ రెండు గుణాలు ఒకటే మరో గాథ కూడా విందా ఒకనాడు ఏ కారణమూ లేకుండానే మహాశివుడు చేతులు జోడించి ఎవరికో నమస్కరిస్తున్న సమయం చూసి పార్వతి అమ్మవారు ఎవరికలా నమస్కరిస్తున్నారని అడుగుతుంది అప్పుడు శివుడు ఆమెతో దేవి రామనామం ఒక్కసారి జపించే వ్యక్తికి నేను మూడుసార్లు నమస్కరిస్తాను అని చెప్తాడు తిరిగి గౌరీదేవి స్వామి మీరు శ్మశానానికి వెళ్తూ ఉంటారెందుకని ఆ చితాభస్మాన్ని శరీరానికి పోసుకుంటారెందుకు అని అడుగుతుంది బదులుగా శివుడు పార్వతిని తీసుకుని శ్మశానానికి వెళ్తాడు అక్కడికొక శివాన్ని అంతిమ సంస్కారాల కోసం తీసుకొచ్చారు అందరూ రామనామాన్ని ఉచ్చరిస్తూ వస్తూ ఉన్నారు పరమేశ్వరుడు పార్వతితో ఈ శ్మశాన భూమికి అందరూ రామనామ జపం చేస్తూ వస్తారు ఈ చనిపోయిన వ్యక్తికి ముక్తి కలగాలని వాళ్ళు రామ జపం చేస్తూ ఉంటారు ఆ రూపంలో నాకెంతో ఇష్టమైన రామనామాన్ని వినగలుగుతాను అది వినేందుకే ఈ రుద్రభూమికి నేను వస్తూ ఉంటాను ఇందరి నోట రామనామాన్ని జపించేలా చేసిన ఆ శవానికి నేను నమస్కరిస్తాను గౌరవిస్తాను కనుకనే అగ్నితో దహించబడ్డ ఆ శరీర చితాభస్మాన్ని నేను నా శరీరానికి రాసుకుంటాను రామనామాన్ని జపించేలా చేసిన వారంటే నాకు అంత ప్రేమ అంటాడు విన్నారు కదా శ్మశానవాసి అయిన శివతత్వం అర్థమైందని భావిస్తున్నాం ధార్మిక విషయాల పట్ల కేవలం ఆచరణ మాత్రమే ఉండడం కాదు ఆయా ఆచారాల వెనుకున్న గొప్ప భావనల్ని కూడా గ్రహించాలి అంటున్నామని అనుకోవద్దు కానీ చెప్పకపోతే ఎప్పటికీ గ్రహించరని ఆత్రంతో చెప్తున్న ఇది మనలో చాలామందిని ధార్మిక విధులంటూ ఎన్నో క్రతువులు చేస్తూ ఉంటాం పూజాధికారులు నిర్వహిస్తూ ఉంటాం అంటే కేవలం తంతు నిర్వహిస్తున్నాం వాటి అసలు తత్వం మాత్రం గ్రహించుకోవటం లేదు ప్రతి చర్య వెనుక దేవీ దేవతల రూపాల వెనుక వారి వారి గుణాల వెనుక మానవ మేలు కోరి చెప్పిన అనేక మంచి లక్షణాల ఆలోచనలున్నాయి ఆ తత్వాన్ని వంట పట్టించుకుంటే మన కార్యకలాపాల అసలైన ఫలితాన్ని పొందగలమని ప్రేమపూర్వకంగా మీకోసం సిద్ధం చేసిన వీడియో ఇది ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్